చూస్తున్నారు ప్రస్తుతం రాష్ట్రంలో యువగళం పాదయాత్ర దాదాపు చూశారు. మరి ప్రజల్లో ఎంతవరకు ప్రభావం కలిగించిందో మరి చూసే ఉంటారు మీరు. మరోపక్క అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ యువగళం అనేది అట్టర్ ఫ్లాప్ అయింది. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు ఈరోజు తండ్రి దోచుకున్న సొమ్ముతో యువగళం పాదయాత్ర పూర్తి చేసి వచ్చాడని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు? మరి ఎంతవరకు మార్పు కలిగిందంటారు ఈ యువగళం పాదయాత్ర ద్వారా? యువత ఎంతవరకు చైతన్యం అయింది అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో యువత పడుతున్న కష్టాలన్నీ, ప్రజలు పడుతున్న కష్టాలని, ఉద్యోగులు కానీ రైతులు కానీ అన్ని రకాల సామాన్యులతో సహా అందరూ పడుతున్నటువంటి కష్టాలని యువగళం ద్వారా ఒక ఐడెంటిఫై చేయగలిగారు లోకేష్ గారు. రేపు అధికారంలోకి వచ్చాక వీళ్ళకి ఏం చేయాలనేది ఒక ఆయనకు ఒక మైండ్లోకి ఒక బలమైనది వచ్చేసింది. ప్రజల కోసం ఏం చేయాలి, ఈ ఈ పాదయాత్రలో జరిగినటువంటి ఆయనకు ఎదురైనటువంటి సంఘటనల గురించి ఈ సమస్యలకు ఎలా పరిష్కరించాలి అని ఆయన ఆయన ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఇకపోతే అంబటి రాంబాబు యువకాలం అటర్ ఫ్లాప్ అయింది అన్నది. యువకాలం అటర్ ఫ్లాప్ అయింది నువ్వు ఇలా చెబితే వినరు రాంబాబు గారు. మెళ్ళో ఒక డబ్బా, రేకు డబ్బా కట్టుకొని ఇట్టిట్ట కొట్టుకుంటా యువకాలం అటర్ ఫ్లాప్ అయిందో అని చెప్పు, అప్పుడు వింటారు. ఇంతకు తప్పితే నువ్వు ఎక్కడా చెప్పినా నీ మాట వినే పరిస్థితి లేరు. ఈరోజు యువకాలం అటర్ ఫ్లాప్ అయిందని నీ నోటితో నువ్వు మాట్లాడినావు చూడు, అదే నీకు భయం. యువకాలం ఎంత హిట్ అయిందో నువ్వు ఫ్లాప్ అయిందన్న దానికే నిదర్శనం, అదే నీకు భయం. నీ నీకు తెలుసు అది ఎంత యువకాలం వల్ల ఈ రాష్ట్రంలో ఒక పెను విప్లవం వచ్చింది, యువత భవిష్యత్తులో ఒక మరో మార్పు వచ్చిందని చెప్పి అది ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, నీలా వైసీపీ నాయకులకు కూడా తెలుసు. అందుకనే లోకేష్ గారి పైన మీరు ఈరోజు విమర్శలు చేసి యువకాలం ఫ్లాప్ అయిందని చెప్పి మీకు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు.
అదే అంటే ఇప్పటికే ఎర్రబుక్ ఎర్రమాలోకవాడు రోడ్లు పట్టుకు తిరుగుతున్నాడు అని చెప్పి ఇన్ని వ్యక్తిగత విమర్శలు చేసి ఎన్నో ఆరోపణలు చేశారు అంబటి రాంబాబు గారు. దాదాపు అధికారులను పోలీసులను బెదిరిస్తున్నాడు ఈరోజు లోకేష్ అంటూ కూడా ఆయన మీద కేసులు పెట్టడం చూస్తున్నాము. మరి ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఈయనకంటే ఎర్రిమాలోకం ఎవడన్నా ఉన్నాడా? రంగేసిండు, రంగు తీసిండు, డ్యాన్స్ చేసిండు, అసలు తప్పట్లు కొట్టిండు, ఫోన్లు మాట్లాడిండు, వీడియోలు మాట్లాడిండు, ఎందుకులే కానీ అనకూడదు, ఆడవాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడి లైవ్లో వదిలిపెట్టిండు. ఈ ఈయన ఎర్రిమాలోకం, ఆయన ఎర్రిమాలోకం. నువ్వు సత్తెనపల్లిలో పోటీ చేయ్యా చూస్తాం, నువ్వు వాడు సీటు తెచ్చుకో. లోకేష్ ఎర్రిమాలోకమో నువ్వు ఎర్రిమాలోకమో చెప్తావు. లోకేష్ అనే స్థాయి నీది కాదు అంబటి రాంబాబు గారు. నువ్వు లోకేష్ని అన అన అనమాక. ఎందుకంటే ఎర్ర బుక్ ఉంటుందో ఎర్రి బుక్ ఉంటుందో రేపు అధికారం మారినాక రెండు రెండు నెలల మూడు నెలల తర్వాత నీకు తెలుసుద్ది. నీ భవిష్యత్తు ఏందో నీకు అర్థం కావట్లేదు అంబటి రాంబాబు గారు. నువ్వు ప్రతిదానికి ఎక్కడ సంబంధం లేనటువంటి దానికి కూడా నువ్వే మాట్లాడతావు. నిన్న విడదల రజనీ ఆఫీస్ మీద దాడి జరిగింది, అసలు అది ఎవరు చేశారు, వాళ్ళలో వైసీపీలో రెండు వర్గాల వారు దాడి చేసుకున్నారని చెప్పి అక్కడ మాట్లాడుతున్నారు. అది వదిలేసి ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారు, అది చేశారు, ఇది చేశారు అంటూ ఇదే జన్ జాతీయ తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేసి రికార్డులతో సహా వీడియోలు కూడా ఎవడెవడని ఐడెంటిఫై కూడా అయితే ఎవరిని అరెస్ట్ చేశారా? ఒక్కనన్ను అరెస్ట్ చేశారా? ఈ విడదల రజనీ ఆఫీసు మీద ఎవడో దాడి చేస్తే TDP వాళ్ళని అరెస్ట్ చేశారు.
ఈ మరి ఈ ఆ రోజు మంగళగిరి పార్టీ ఆఫీసులో దాడి జరిగినప్పుడు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? అదే గన్నవరంలో పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇవన్నీ వదిలేసి దీనికి ఉలిక్కి పడ్డారు. నేను అనేది అదే, మీరు దాడులు నేర్పింది మీరు, మీరు దాడులు చేశారు, మీరు ఎందుకు అదే వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈరోజు ఈ దాడులు జరిగేది కాదు కదా. నిజ నిజంగా ఆ రోజు జాతీయ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన రోజు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి నిజమైన శిక్ష పడితే ఈరోజు విడదల రజనీ ఆఫీసు మీద దాడి జరిగేది కాదు. మీరు చేసేటటువంటి పనికి ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మీరు అనుభవిస్తారు, ఇంకా ఎక్కువ ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ నేను ప్రెస్ మీట్లో చెప్తుండు, ఇంకా కుట్రలు చేస్తారు, ఇంకా ఇది చేస్తారు, నీకు ఇంకా సినిమా చూపిస్తారు, నీకు ఇంకా బొమ్మ ఆడిస్తారు, నీకు ఎలా చేయాలో కర్రు కాల్చి ఎక్కడి నుంచి అక్కడ పెట్టాలో అక్కడ పెడతారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మీ అంబటి రాంబాబు గారు కూడా అది గుర్తించితే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
అంటే ఇక్కడ కుటుంబాలు చీల్చే మనస్తత్వం చంద్రబాబు నాయుడుదే అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి ఏం ఆమె రావట్లా. చంద్రబాబు నాయుడు గారు కుటుంబం చేర్చడానికి చంద్రబాబు నాయుడికి అను ఆ షర్మిల అనే ఆమెకు అసలు సంబంధమే లేదు. నీ ఆమె బయటకు వచ్చి ఏం చెబుతుంది, ఇతను నన్ను మోసం చేశాడని చెప్పి చెప్తుంది. ఈ మోసం చేశాడనే విషయం మీద మాట్లాడుతుందిలే కానీ చంద్రబాబు నేను పార్టీలో చేర్చుకుంటానని కాదు. ఇంకొకటి, చీల్చినా చేసినా ఏది చేసినా సరే చీల్చారన్నారు. చీల్చటం కన్నా ఈ చీల్చటం కన్నా కూడా ప్రమాదమైంది ఏది? కుటుంబంలో మనుషుల్ని లేపేయటం. నీ బాబాయిని లేపేసావు చూడు, అది అది ప్రమాదం. దాన్ని మాట్లాడు. ఈ చీల్చటం, ఈ మనిషిని చంపటం కంటే పెద్ద ప్రమాదం ఏం కాదు కదా. నువ్వు ముందు మనిషినే లేకుండా చేసావు. చీల్చినా బతికి ఉంటుంది కామా, ఒకవేళ నువ్వు అన్నట్టు చీల్చినా బతికే ఉంటుంది, నీకు ఎదురు కనిపిస్తూ ఉంటుంది. ఈ బాబాయ్ కనిపించడేకా, మరి అది కదా ప్రమాదం, దానికేంది సమాధానం? అది పరిస్థితి.
అన్న, ఇక్కడ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఈ రోజున దాదాపు రెండు సార్లు గెలిచిన అభ్యర్థులను కూడా వేరే నియోజకవర్గంలో వేయడం చూస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ వీళ్ళందరికీ సీట్లు కేటాయింపు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకే మా ప్రభుత్వం మళ్ళీ గెలుస్తుంది నూట డెబ్బై ఐదు అని చెప్పి కూడా అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు?
అసలు ఈరోజు బీసీఎల్ని జగన్మోహన్ రెడ్డి వాడుకున్న విధంగా ఎవరిని వాడుకోవాలా? తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలుగుదేశం పార్టీకి బలమైన వర్గం బీసీ వర్గాలు. ఈ బీసీలు తెలుగుదేశం పార్టీ వెనకాల ఉండి తెలుగుదేశం పార్టీ అధికారంలో భాగం కావటానికి కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పదవులు మెయిన్ మెయిన్ కీలక పదవులు కూడా ఈ బీసీలే చేసేటువంటి వారు. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇలా మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీని తిట్టడానికి బీసీలనే ఉపయోగించుకున్నారు. ఇకపోతే ఈరోజు ఇక్కడ మార్చే సీట్లన్నీ కూడా ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇలా మైనార్టీలు ఇలా మారుతుండు కానీ వాళ్ళు రెడ్లు కానీ ఎవరి కూడా మార్చట్లా. ఈయన బీసీల గురించి మాట్లాడే అర్హత ఇప్పుడు ఈయనకి ఎక్కడ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు పక్కన గురజాల నియోజకవర్గం ఉంది, అక్కడ రెండు సార్లు గెలిచారు జంగా కృష్ణమూర్తి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు. ఇతను పార్టీలో కాంగ్రెస్లోంచి చీలు వస్తే జగన్మోహన్ రెడ్డి ఇతను పాదయాత్ర చేశారు ఈ జంగా కృష్ణమూర్తి గారు, ఈయన కోసం ఈయన ముఖ్యమంత్రి కావాలని. అప్పుడు ఈయన పాదయాత్ర చేసేటప్పుడు ఈ మహేష్ రెడ్డి అని ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే, ఆ నాన్న మంత్రి అయితే ఆ పదవి అనుభవిస్తా నర్సరావుపేటలో కూర్చున్నాడు. ఆయన తీసుకొచ్చి ఈయనకు సీట్ ఆపి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించాడు. పోటీ చేపించి ఈయనకు పక్కన పెడితే ఈరోజు ఆయన ఒక మొన్న ఒక పేపర్లో ఒక వీడియోలో విన్నాను నేను, చిన్న ఎంఆర్ఓ ఒక రెవెన్యూ ఆఫీసర్ తర్వాత చేత ఒక చిన్న మా రైతుకు ఒక పని చేయించుకోలేకపోయా, నా మాట కూడా ఎవడు వింటలేదు అని. అంటే బీసీలని నువ్వు ఏ విధంగా అనగదొక్కుతున్నావో, బీసీలను నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వు చేసినటువంటి పరిస్థితి ఏందో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అదే గురిజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారు ఆరు సార్లు పోటీ చేస్తే నాలుగు సార్లు బీసీలే ఆయన మీద పోటీ చేశారు. మూడు సార్లు కృష్ణమూర్తి గారు, ఒకసారి ఆలా వెంకటేశ్వరరావు గారు. ఏ రోజు కూడా ఆయన బీసీలని టచ్ చేయలేదు. బీసీలని ఇంకా ఈ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా రకరకాల పదవులు, మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా బీసీలకి కట్టబెట్టి బీసీలు ఇప్పుడు ఈ రోజుకైనా ఆయన ప్రెస్ మీట్ పెడితే యరపతినేని గారు శ్రీనివాసరావు గారు ఆయన కడితే అటుపక్క ఇటుపక్క బీసీలే ఉంటారు. నువ్వు నీకు ఓట్లేసిన బీసీలని ఈరోజు అదే పల్నాడులో ఎంతమందిని చంపావు, నడి బజాట్లో కుతిగ్గోసినటువంటి పరిస్థితి, ఊరు వదిలిపెట్టి పక్కకి ఎక్కడో పోయి బతి బతికినటువంటి పరిస్థితి. నువ్వు బీసీలు నీకు ఓట్లేస్తే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ సీట్లు బీకి వాళ్ళకి అధికారానికి దూరం చేసి నువ్వు ఈరోజు మళ్ళీ నా బీసీలు అంటే ఎలా? నువ్వు ముందు దీనికి సమాధానం చెప్పి జగన్మోహన్ రెడ్డి నా బీసీలు అని చెప్పి నువ్వు బీసీలను ఓట్లు అడుగు, లేకపోతే నువ్వు ఈ బీసీలే నీకు రాజకీయ సమాధి కట్టే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి నేను క్లియర్గా చెప్పగలుగుతాను.
అంటే ఇక్కడ మరి ముఖ్యంగా జన్మభూమి కమిటీల విషయంలో చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేశాడు, దోచుకున్నారు ఈ జన్మభూమి కమిటీలు రా ప్రజల ధనాన్ని. ఈరోజు వాలంటీర్ల ద్వారా అవినీతి లేకుండా ఇంటింటికి వెళ్తున్న ప్రభుత్వం మాదే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారండి?
అవినీతి అమ్మ మొగుడు జగన్మోహన్ రెడ్డి. అవినీతి చేసింది ఎవడా అంటే భారతదేశంలో ఒకటో స్థానంలోనో రెండో స్థానంలోనో జగన్మోహన్ రెడ్డి ఉంటారు. చంద్రబాబు నాయుడిని అవినీతి అని ఎవడు అండో, నీ నువ్వు తప్పితే నువ్వు కావా అధికారం కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు మీద అపవాదులు వేయాలి. చంద్రబాబు నాయుడు అంటే విజను, అభివృద్ధి. నువ్వు జగన్మోహన్ రెడ్డి అంటే అవినీతి, అమ్మనాభూతులు, అడ్డమంగా నరకటం. ఈ తప్పితే నువ్వు చంద్రబాబు నాయుడిని అవినీతి పరుడు అనే పరిస్థితి నువ్వు నీ నీ మానసిక స్థితి ఏందో ఒకసారి నువ్వు మెంటల్గా డాక్టర్కి చూపించుకో. అప్పుడు కానీ నీకు ఆ చంద్రబాబు నాయుడు అవినీతి చేసిండో తేలేందో క్లా క్లారిటీ వచ్చింది, అప్పుడు తెలుసుద్ది నీకు.